Hello all, welcome back to my channel Afreenaaz. అందరు ఎలా ఉన్నారు? నేనైతే పర్వాలేదు, బాగానే ఉన్నాను. సో చాలామంది నన్ను అంటే చాలామంది మెన్షన్ చేయను ఎవరు అనేది. సో ఇంకా డెలివరీ అవ్వలేదేంటి, ఎందుకు లేట్, ఏంటి ప్రాబ్లం అలా చాలామంది అడుగుతున్నారు. సో ప్రాబ్లం ఏమీ లేదు. యాక్చువల్గా ఏంటంటే నాకు జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్కి ఫార్టీ వీక్స్ వరకు టైం ఉంటుంది కదా, ఫుల్ టర్మ్ అంటారు. సో నాకు లాస్ట్ టైం కూడా మా పాప పుట్టినప్పుడు థర్టీ నైన్ వీక్స్కి డెలివరీ అయింది. అంటే న్యాచురల్గా నార్మల్ పెయిన్స్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాము, పెయిన్స్ తర్వాత ఇంకా నార్మల్గా డెలివరీ అయిపోయింది థర్టీ నైన్ వీక్స్కి. అంటే నాకు అప్పుడు స్కాన్లో డిసెంబర్ సిక్స్టీన్త్ అని ఇచ్చేవారు డేట్ ఎప్పుడు వెళ్ళినా. డిసెంబర్ నైన్త్కి నాజు పుట్టింది, అంటే ఒక వన్ వీక్ ముందు. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు కూడా నాకు ప్రతిసారి ఫెబ్ సెకండ్ ఇస్తున్నారు డేట్, స్కాన్లో డ్యూ డేట్. అయితే మా డాక్టర్ ఏమన్నారంటే సో అది హెల్దీయే, అంటే మనకి ముందు అవ్వకూడదు కదా, థర్టీ సిక్స్ వీక్స్ కన్నా ముందు అవ్వకూడదు, ప్రీటర్మ్ అంటారు. సో నాకు లాస్ట్ టైం అలా అయింది కాబట్టి ఇప్పుడు కూడా మేబీ థర్టీ నైన్ వీక్స్కి డెలివరీ అవ్వచ్చు, తొందరపడొద్దు. ఎంత లేట్ అయితే అంత హెల్తీగా ఉంటుంది కదా బేబీ. ముందు పుట్టేశారనుకోండి ప్రీటర్మ్, మళ్ళీ వాళ్ళని ఎన్ఐసి అదే ఐసీయూలో పెట్టడం అంతా పెద్ద టార్చర్ మనకి. సో మా డాక్టర్ ఏమన్నారంటే మనం స్కాన్లో అయితే నాకు ఫెబ్ సెకండ్ వరకు ఉంది టైం, ఇంకా టైం ఉంది. సో అంతవరకు వెయిట్ చేయక్కర్లేదు, మనం ఒక వన్ వీక్ ముందు అంటే జాన్ లాస్ట్ వీక్లో అలాగా ట్వంటీ ఫోర్త్ అలాగా మీరు అడ్మిట్ అయిపోండి. పెయిన్స్ జెల్ ఏదో పెడతారు, అది కొంచెం పెయిన్ఫుల్లే, అంటే పెయిన్స్ రావడానికి ట్రై చేసి నార్మల్ డెలివరీ చేసేద్దాము అన్నారు. సిజేరియన్ కాదు నాకు, నార్మలే. సో సరే అన్నాము. కాకపోతే వెయిట్ చేస్తున్నాం అనమాట. అంటే పెయిన్స్ ఇండ్యూస్ చేసి డెలివరీ చేయడం కొంచెం పెయిన్ఫుల్ కదా, పెయిన్స్ వాట వాటంతటికి అవే న్యాచురల్గా వస్తే మంచిదే కదా. సో we are waiting అనమాట, అంతే, ప్రాబ్లం ఏమీ లేదు. నాకు ఏం కొత్త కాదు, ఎందుకంటే నాకు ఫస్ట్ టైం టూ థౌజండ్ సెవెంటీన్లో అబార్షన్ అయింది, ఫిఫ్త్ మంత్లో అబార్షన్ అయింది బాబు. అప్పుడు అంటే బ్రెయిన్ ఏదో ఫామ్ అవ్వలేదని చెప్పి ఫిఫ్త్ మంత్ టిఫా స్కాన్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ ఇది దీని గురించి ముందు యూట్యూబ్లో వీడియో పెట్టాను. అంటే ఫాలిక్ యాసిడ్ డెఫిషియన్సీ చూసుకో చూసుకోవాలి ప్రెగ్నెన్సీకి ముందే, ప్లాన్ చేయకముందే అని ఒక వీడియో పెట్టాను, అది చూడండి. సో నాకు అప్పుడు ట్యాబ్లెట్ ఏదో పెట్టి అంటే బలవంతంగా పెయిన్స్ తెచ్చి ఆ బేబీని కడుపులో అంటే ఇంకా చంపేసినట్టే కదా, మనం హెల్దీ కాదు కదా.
బేబీ అనేది బర్త్ డిఫెక్ట్తో ఉంది కాబట్టి తను బయటికి వచ్చినా ఎలాగో చనిపోతుంది అనమాట. సో డాక్టర్ ప్రొవిజన్లో అలా పెయిన్స్ ఇండ్యూస్ చేసి ట్యాబ్లెట్స్ ద్వారా నాకు ఫిఫ్త్ మంత్లో అబార్షన్ అయింది. ఆ బేబీని కూడా నార్మల్ డెలివరీలా బయటికి తీసారనమాట. సో అదొక ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ మా నాజియా ఏమో నాకు చెప్పాను కదా, సిక్స్టీన్త్ డేట్ ఇస్తే నైన్త్న న్యాచురల్గా ఇంట్లో పెయిన్స్ వచ్చేసాయి. కాసేపు భరించాను. తర్వాత హాస్పిటల్కి వెళ్తే మిడ్ నైట్ అంతా అక్కడ పెయిన్స్తో అలా ఉంటే మార్నింగ్ డాక్టర్ వచ్చి పెయిన్స్ ఇండ్యూస్ చేస్తారు కదా, అంటే ఎక్కువ అయ్యేలాగా ఆ ఇంజెక్షన్ సెలైన్లో వేశారు. ఆ ఇంజెక్షన్ వేశాక నాకు ఒక వన్ అవర్లో అలా పాప డెలివరీ అయిపోయింది బేగానే. ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ అవర్స్ భరించాను పెయిన్స్. సో టూ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి నార్మల్ డెలివరీవి. సో నేను స్ట్రాంగ్గానే ఉండటానికి ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు కూడా ఏంటంటే మనం అంటే న్యాచురల్గా పెయిన్స్ రావాలి అని చెప్పి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. డేట్స్ తింటున్నాను, వాకింగ్ చేస్తున్నాను, ఇంట్లో పనులు చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అలా పడుకొని అయితే నేను ఉండను, నాకు అలా ఉండబుద్ధి కూడా కాదు. ఎందుకంటే మెత్తగా అలా పడుకొని ఉంటే ఎలా న్యాచురల్ డెలివరీ నార్మల్ డెలివరీ ఎలా అవుతుంది? సో కొంచెం ఎక్సర్సైజ్లా ఉంటుంది. ఇప్పుడు కూడా నేను ఇండియన్ టాయిలెటే వాడతానండి నిజంగా. ఎన్ని టైమ్స్ మోషన్ వెళ్ళినా కింద అంటే కూర్చొని లెగడంలా ఎక్సర్సైజ్ కదా, మెత్తగా ఉండి వెస్ట్రన్ టాయిలెట్ వాడడం అలా ఏమి ఉండదు. నేను స్ట్రాంగ్గానే ఉంటున్నాను. ఇప్పటికీ కూడా కుకింగ్ చేసుకుంటున్నాను, ట్యాంక్స్ ఫిల్ చేస్తాను, పైకి వెళ్తాను, వాకింగ్లా ఉంటుందని ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటాను, మెంటల్లీ కూడా స్ట్రాంగ్గానే ఉంటున్నాను. కాకపోతే అప్పుడప్పుడు కొంచెం పొట్ట హెవీనెస్ వల్ల కొంచెం నీరసంగా ఉంటుంది, రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ మామూలుగా పనులు చేసుకుంటున్నాను. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నన్ను వీక్ అంటారనమాట. No, I'm not weak, I'm always strong and I will be strong అనమాట.
సో ఇవి నా స్కాన్ రిపోర్ట్స్ అండి. Expected date of delivery two two twenty twenty five అని ఉంది చూడండి, అంటే February second twenty five. So time ఉంది. సో ఇవి నా స్కాన్ రిపోర్ట్స్ అన్నమాట.
సో చూశారు కదా, నా స్కాన్లో కూడా నాకు స్టార్టింగ్ నుంచి ఫెబ్ సెకండ్ ఇస్తున్నారనమాట డేట్. సో ఇంకా టైం ఉంది. సో ఇంకా కొంతమంది ఏంటంటే నార్మల్ ఈజీ, సిజేరియన్, నువ్వు దీనికి ఇలా అయిపోతున్నావు, సిజేరియన్ అయితే ఇంకా కష్టము, అది ఇదని కంపేర్ చేస్తున్నారు. అలా చేయొద్దు, ఎందుకంటే దేని ప్రాబ్లం దానికి ఉంటుంది. నార్మల్లో కూడా ఏంటంటే మేము చాలాసేపు పెయిన్స్ భరించి బేబీని డెలివరీ అయ్యాక మళ్ళీ స్టిచ్చెస్ వేసి ఆ స్టిచ్చెస్ క్యూర్ అవ్వడానికి కూడా మాకు టైం పడుతుంది, కూర్చోలేము, ఫీడింగ్ ఇబ్బంది.
చాలా ఇబ్బంది ఉంటుంది నార్మల్లో కూడా. ఏమి మేము నార్మల్ డెలివరీ అవ్వగానే లెగ్స్ పరిగెత్తాం కదా, దేని ప్రాబ్లం దానికి ఉంటుంది. నేను సిజీరియన్ కూడా తక్కువ చేసి ఏం మాట్లాడట్లేదు. సిజీరియన్ ప్రాబ్లం కూడా సిజీరియన్కి ఉంటుంది. పొట్ట కోసేస్తారు, స్టిచెస్ పెయిన్ ఉంటుంది, ఫీడింగ్ ప్రాబ్లం ఉంటుంది, తెలుసు నాకు. సో దేని ప్రాబ్లం దానికి ఉంటుంది. అంతేగాని మనం కించపరచకూడదు, ఎవరిని కింద చేసి మాట్లాడకూడదు ఎలాంటి డెలివరీ అయినా. ఓకే, మనకి మనమే ఇది గొప్ప అని చెప్పుకోకూడదు. వీలైతే ప్రెగ్నెంట్ లేడీస్కి పాజిటివ్గా మాట్లాడి సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? అది వాళ్ళ హెల్త్కి, వాళ్ళని మెంటలీ ఫిజికల్లీ వాళ్ళని స్ట్రాంగ్గా చేస్తుంది. అంతేగాని కింద చేసి మాట్లాడి మీరేం వాళ్ళకి సేవ చేయట్లేదు కదా, ఎవరు కూడా వచ్చి కించపరిచి మాట్లాడకండి. ఎందుకంటే ఎవరెంత స్ట్రాంగో అది వాళ్ళ బాడీ బట్టే ఉంటుంది, అండ్ వాళ్ళ రాత ఎలా ఉందో అలా జరుగుతుంది, అంతే కదా. దయచేసి ప్రెగ్నెంట్ లేడీస్కి పాజిటివ్గా మాట్లాడి, వీలైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం పాజిటివ్గా మాట్లాడండి, లేదా మాట్లాడొద్దు, అసలు అవసరం లేదు నెగిటివ్గా మాట్లాడేదైతే, అంతే కదా. అండ్ నేను నేనేంటంటే నేను ప్రెగ్నెంట్ కదా, నాకు అందరూ సేవ చేసేయండి, అందరూ వండి పెట్టేయండి, నేనేం చేయలేకపోతున్నానని పడుకొని పోవడం ఇలా ఏం చేయను అనమాట. నేను ఎంత చేయగలనో అంత చేసుకోవడానికే ట్రై చేస్తాను, పనైనా ఏదైనా. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం నాకు నచ్చదు. కొంతమంది ఉంటారు, ముందు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, ప్రెగ్నెన్సీ రాగానే అంటే బహానా అంటే ఒక సాకు చెప్పి పని చేయకుండా పడుకొని ఉండడం, మమ్మీ వాళ్ళ ఇంట్లో అలా దొల్లడం అలా చేస్తుంటారు. నేను ఆ టైప్ కాదు, ఓకేనా? చెప్పాలనిపిస్తుంది నాకు, అందుకే చెప్తున్నాను. అది ఎవరికి తగలాలో వాళ్ళకి తగులుతుంది. సో ఏంటంటే నేను ఇప్పటికీ స్ట్రాంగ్గానే ఉన్నాను. నాకు ఈరోజు రేపు ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలీదు, నేనైతే ప్రిపేర్డ్గా ఉన్నాను. అల్లాని నేను కోరేది ఒకటే ఏంటంటే, నాకు ఇండ్యూస్ పెయిన్స్ కొంచెం భయంగా ఉంది అల్లా. నాకు నార్మల్గా పెయిన్స్ వచ్చి ఈజీగా, బాయ్ ఆర్ గర్ల్, నాకు జెండర్ కూడా ఏం ప్రాబ్లం లేదు, ఓపెన్గా చెప్తున్నాను, ఎవరైనా పర్వాలేదు, హెల్దీ బేబీ అవ్వాలి, నేను బేబీ సేఫ్గా ఉండాలి, ఈజీగా అయిపోవాలి దేవుడా అనే కోరుకుంటున్నానండి. యాజ్ ఏ మదర్, మదర్కి అలాగే కదా ఉంటుంది, బాబే కావాలి పాపే కావాలి అని మదర్స్కి ఉండదు అందరిలాగా. సో వెయిటింగ్ అనమాట పెయిన్స్ కోసం. మా హస్బెండ్ అయితే నాకు సపోర్ట్ చేస్తారు పెయిన్స్ అప్పుడు కూడా. లాస్ట్ టైం నాజియా టైంలో కూడా నైట్ అంతా నాతో ఉన్నారు అలాగా. సో నేను ఆ ధైర్యంతో ఉన్నాను, ఎవరున్నా లేకపోయినా నాకు మా హస్బెండ్ అండ్ మా పాప సపోర్ట్ ఉంటుంది. అండ్ అల్లాని నేను ఏం కోరుకుంటున్నానంటే, నేను ఎంత భరించగలనో అంతే పెయిన్ ఇవ్వు అల్లా అనుకుంటున్నాను. సో వెయిటింగ్ అనమాట. సో నన్ను మీరు కూడా బ్లెస్ చేయండి. అంతే, అంటే ఈజీగా నార్మల్గా పాప అయినా బాబైనా హెల్తీగా అంతా బాగా అవ్వాలని చెప్పి ప్లీజ్ బ్లెస్ చేయండి. అండ్ ఇది నేను ఎవరిని టార్గెట్ చేసి ఎవరిని తిట్టడానికి అనేమి లేదు. నేను ఎవరి గురించి చెప్తున్నానో వాళ్ళకి అర్థమవుతుంది. సో ఎవరినైనా హర్ట్ చేస్తే సారీ. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.